అందరికీ good morning, welcome to YK TV. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వాయిస్ ఆఫ్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం కాపాడుతుందా లేదనే విషయం పైన అయితే మాట్లాడడానికి అయితే రావడం జరిగింది. మనం చిత్తూరు పట్టణంలో ఉన్నాం ఇప్పుడు. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు అని చెప్పి కూడా చాలామంది నినాదాలు చేశారు. మరి ఇట్లాంటి తరుణంలో ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ఈ ఏదైతే Steel Plant ఉందో దానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో రక్షిస్తుందా లేదా అనే విషయం పైన మనము ప్రజాభిప్రాయం తెలుసుకుందాం రండి. అన్న చెప్పండి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏదైతే విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే విధంగా నినాదంతో ఉందో విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఈ కూటమి ప్రభుత్వం కాపాడుతుంది అనుకుంటున్నారా?
కాపాడలే, కాపాడలేదు, కాపాడదు, ఎప్పటికీ జరిగేలే.
ఓకే, ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోతే మన ఆంధ్ర రాష్ట్రానికి ఎంత నష్టం వస్తుంది?
దెబ్బ కదా, చాలా దెబ్బ కదా, చాలా దెబ్బ పడుతుంది దీనిపైన.
ఓకే, ఇప్పుడు దీనికి సంబంధించి Steel Plant కాపాడుకోవాలంటే ఊరికి ముందుకు రావాల్సి వస్తుంది. అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళంతా ప్రైవేటీకరణ చేస్తే జాబ్స్ పోడ్స్ అని చెప్పి చెప్తున్నారు. సో కూటమి ప్రభుత్వం దీనిపైన ఎటువంటి దృష్టి పెడితే బాగుంటుంది అనుకుంటారు?
ప్రైవేట్ కరెంట్ చేయకూడదు, చేయకుండా పోతే మనుషులకి మంచి జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే, thanks అన్న. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ అయిపోతే ఆంధ్రులకి ఎటువంటి నష్టాలు వస్తాయి?
ఆంధ్రులకి, నిరుద్యోగులకి చాలా ఇబ్బంది వస్తుంది. నిరుద్యోగ జీవితంలో వాళ్ళ జీవన వృత్తి ఉండదు.
ఓకే, అంటే అక్కడ పనిచేస్తున్న చాలా మంది ప్రైవేటీకరణ చేస్తే కూడా పక్కదారి పెట్టడానికి అవకాశం ఉంది కదా, ఆ ప్రైవేటీకరణ చేయకుండా ఉంటే ఏం చేయాలి?
అది ఎట్లా గవర్నమెంట్ వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. ప్రైవేటీకరణ చేసిన వల్ల ఉండే జీవితం నాశనం అయిపోయి ఏదో పేదోళ్ళు, గుండోళ్ళు, బలహీన వర్గాలు, ఎస్సీ వర్గాలు కానీ బాగా కొంచెం గడ్డ పడతాయి, కూలి సంపాదన ఉంటుంది.
ఓకే
ప్రైవేటీకరణ చేయడం వల్ల వాడు చేసుకుని పోతారు, ఉండేవాడు చేస్తే లేనాడు నాశనం దారిపోతారు.
ఓకే, అంటే మన ఆంధ్రాకి సంబంధించి విశాఖ స్టీల్ ప్లాంట్ ఒకటే ఉంది, దాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తే ఇంకా రాబోయే రోజులు ఎటువంటి చూస్తాం మనం?
రాబోయే రోజుల్లో ఇంకా ప్రైవేటీకరణ చేసి ఇబ్బందులు పడతారు ఆంధ్ర రాష్ట్రము. అది అట్లా గవర్నమెంట్ కూడా మంచిది.
ఓకే, thank you అన్న. ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ చేస్తున్నారు కదా, సో దీన్ని కూటమి ప్రభుత్వం అడ్డుకుంటుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అడ్డుకుంటే మంచిది. జేడి లక్ష్మీనారాయణ, జయప్రకాష్ నారాయణ గారు కానీ ప్రతి మంచి మేధావులు కానీ అందరూ కూడా ప్రైవేటీకరణ కరెక్ట్ కాదు.
ఓకే
మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రైవేటీకరణ చేస్తే అది కూడా బీజేపీ పార్టీ కూటమి ఇవంతా కూడా వీళ్ళు ఆ దిశగా అడుగులేయకూడదు.
ఓకే
ఖచ్చితంగా మనకి మన సొంత ఇది కాబట్టి అది కాపాడుకుంటే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ దాని మీద అడుగులు లేకుండా తన ప్రాంత అంటే మన రాష్ట్రానికి, మా యువతకి, మా ఊళ్ళకి పూర్తిగా ఆ వర్క్ కల్పిస్తే చాలా మంచిది. అది ప్రైవేటీకరణ చేసేది కరెక్ట్ కాదు కదా.
okay ఓకే
ఇంకా రాబోయే కాలాలు కానీ, ఇంకా గవర్నమెంట్కి అటాచ్మెంట్ అయ్యే కాలాలే వస్తాయి కానీ ప్రైవేటీకరణ చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే ప్రజలు చాలా ఆరోగ్య పరిస్థితులు చాలా డేలా పడిపోతూ ఉన్నారు. అది ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళు డబ్బులు సంపాదించే దుర్వినియోగం చేసేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా వెళ్ళిపోతారు. కాబట్టి నాకు తెలిసి ఇది ఖచ్చితంగా ప్రైవేటీకరణ చేసేది కరెక్ట్ కాదు. ఇది గవర్నమెంట్ చేసుకునే రాష్ట్రం లబ్ధి పొందేది కరెక్ట్. అది ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం దీన్ని రక్షించుకోవాలి, ఖచ్చితంగా రక్షిస్తేనే ఆంధ్రుల హక్కుగా ఉన్నటువంటి Steel Plant కూడా ఉపయోగం ఉందని చెప్తున్నారు. మరి దీన్ని కాపాడుకోవాలంటే కూటమి ప్రభుత్వం ఏం చేయాల్సిన అవసరం ఉంది?
ఖచ్చితంగా ఫైట్ చేయాల్సిందే కదా. అంటే ఈడ పార్టీలకు అతీతంగా మనము పోకూడదు, అందరినీ కలుపుకొని ఖచ్చితంగా మనము సెంట్రల్ని కూడా మనము కూటమి ఉన్నా కూడా మన రాష్ట్రాన్ని మనం కాపాడుకునే దానికి ఈడ ప్రతి వైఎస్ఆర్ పార్టీ కానీ ప్లస్ జనసేన కాంగ్రెస్ కానీ ఇవంతా కూడా కలిపి మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాల్సిందే కదా.
ఓకే.
మనం ఏదో సెంట్రల్కి అనుసంధానం ఉండామనేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా మనం వాళ్ళకి కాపాడుకుంటాం, మన రాష్ట్రాన్ని మనం దుర్వినియోగం చేసేది కరెక్ట్ కాదు కదా. పార్టీలకు ఖచ్చితంగా ఏ ప్రభుత్వము ఉన్నా కూడా ఖచ్చితంగా దాని మీద ఫైట్ చేయాల.
ఓకే.
ఫైట్ చేసేది కరెక్ట్. ఇప్పుడు ఉండే దీనికి చంద్రబాబు నాయుడు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయనకి విజన్ ఉండే లీడర్ కాబట్టి ఆయన ఈరోజు మన ప్రాంతం మన రాష్ట్రాన్ని మన ప్రైవేటీకరణ ఎందుకు చేయాల? మనకింత ఇది ఉండేటప్పుడు మన యువతకి మన కార్మికులకి అందరికీ కూడా మనం చేసుకుంటే అది మంచిది అని నాకు అనిపిస్తుంది.
Okay, thank you. ఇప్పుడు స్వామి మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకి Steel Plant ఉందో, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉందో దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. సో ఈ ప్రైవేటీకరణని ఈ కూటమి ప్రభుత్వము అడ్డుకుంటుంది అనుకుంటున్నారా?
అవును స్వామి, ఇది ప్రైవేటీకరణ స్టీల్ ప్లాంట్ని కూటమి ప్రభుత్వం ఇప్పుడు అడ్డుకుంటుంది స్వామి. అది దాంట్లో ఎంప్లాయీస్ ఇప్పుడు వర్క్ చేసే ఎంప్లాయీస్ వాళ్ళకి అందుకే ప్రైవేట్గా అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు పక్కకు తొలగించేస్తారు స్వామి. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు అప్లై చేసుకుంటూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు. అట్లా చేయకుండా ఉండాలంటే ఈ కూటమి ప్రభుత్వము ఆదుకోవాలి స్వామి, ఖచ్చితంగా ఆదుకోవాలి స్వామి.
ఖచ్చితంగా ఓకే, ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రానికి మనం చూసుకోవచ్చు విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అని ఒక నినాదం ఉంది. అంటే ఆంధ్ర రాష్ట్రానికి పేరుంది. సో దీన్ని కాపాడుకోకపోతే రాష్ట్రంలో ఏమైపోతుంది అనుకుంటారు?
రాష్ట్రం అంతా చెడిపోతుంది.
అంతే స్వామి. అంటే మన విశాఖపట్నంలో వచ్చేసి ఎక్కువ
అవును, అక్కడ వర్క్ చేసే వాళ్ళు
ఎంప్లాయీస్ అనేసి ఎక్కువ మంది ఆ స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆంధ్రాకి మనకి ఎక్కువ కావాల్సింది ఆ Steel Plant.